హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని కోరుకుంటున్నాను. నేను మళ్ళీ వస్తున్నా అండి యూట్యూబ్లోకి. ఇన్ని రోజులు స్టాప్ చేశాను కదా, సో మళ్ళీ రీస్టార్ట్ చేస్తున్నాను అనమాట. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే తోటలోకి వెళ్ళి అప్పుడే ఫ్రెష్గా తెంపుకొని అక్కడే తింటూ బాగా ఆస్వాదిస్తున్నాను అనమాట నేరేడుకాయల టేస్ట్ని. చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయి అస్సలు. నాకు ఫీవర్ వస్తుంది అయినా వెళ్ళేసి తిన్నా అనమాట, ఇంకొంచెం ఎక్కువ చేసుకోవడానికి ఫీవరు. తింటే చాలా మంది చెప్తారు కదా నేరేడుకాయలు తింటే జలుబు వస్తుంది, జ్వరం వస్తుంది అని. ఏం అట్లా ఉండదండి, అది దాన్ని బట్టి ఉంటుంది, మన హెల్త్ బట్టి ఉంటాయి అన్నమాట. చాలా చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి నేరేడుకాయలు అయితే. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఎన్ని రోజులు మీరు ఎప్పుడైనా ఇట్లా తిన్నారా అండి? డైరెక్ట్గా చే చెట్టుకు కోసుకొని అక్కడక్కడే తిన్నారా? తింటే మాత్రం కంపల్సరీ కమెంట్.